రాయ్బరేలీ నుండి వరుసగా గెలుస్తూ వచ్చినటువంటి సోనియా గాంధీ ఈ దఫా రాజ్యసభకి నామినేషన్ వేశారు. రాజ్యసభ సభ్యురాలు కాబోతున్నారు. రాయ్బరేలీ నుంచి పోటీ చేయబోవటం లేదు. ఈ నేపథ్యంలో అక్కడ ఎందుకని అనే దాని గురించి తనే ఒక లేఖ ద్వారా తెలియజేశారు. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పోటీ చేయడం దాదాపుగా ఖాయంగా కనిపిస్తుంది. సుదీర్ఘకాలం లోక్సభ సభ్యురాలుగా ఉన్న సోనియా గాంధీ రాజస్థాన్ నుంచి పెద్దల సభకు వెళ్లేందుకు బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గత 20 ఏళ్లుగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న రాయ్బరేలీ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఆమె గురువారం భావోద్వేగభరితంగా లేఖ రాశారు. వయసు, ఆరోగ్య సమస్యల కారణంగానే వచ్చే లోక్సభ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని తెలిపారు. అదే సమయంలో ఈ స్థానం నుంచి తన కుమార్తె ప్రియాంక గాంధీ పోటీ గురించి కూడా సూచనప్రాయంగా వెల్లడించారు. రాయ్బరేలీలో మా కుటుంబానికి బలమైన బంధం. తొలుత మావయ్య ఫిరోజ్ గాంధీ, తర్వాత అత్తయ్య ఇందిరాగాంధీలకు అండగా నిలిచారు. కష్ట నష్టాల్లో నాతోనే వెన్నంటే ఉన్నారు. నా హృదయం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. ఇన్నేళ్ల మాదిరిగానే భవిష్యత్తులో నా కుటుంబానికి మీరు మద్దతుగా నిలబడతారని ఆశిస్తున్నా. త్వరలోనే అందరినీ కలుస్తానని సోనియా గాంధీ.